జగిత్యాల జిల్లాలో డాక్టర్ సంజయ్ వర్సెస్ సంజయ్ అంశం రాజకీయ హాట్ టాపిక్ గా మారింది. ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ను ఉద్దేశించి కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. జగిత్యాల ప్రజల ఆత్మగౌరవాన్ని డాక్టర్ సంజయ్ తాకట్టు పెట్టారని విమర్శించిన ఆయనపై జగిత్యాలలో మెడికల్ కాలేజీ నిర్మాణ పనులు రెండేళ్లుగా నత్తనడకన సాగుతున్న దీనిపై డాక్టర్ సంజయ్ స్పందించకపోవడం ఏంటి అని ఆయన ప్రశ్నించారు. ప్రజల సమస్యలపై పోరాడాల్సిన ఎమ్మెల్యే తన రాజకీయ భవిష్యత్తుపై మాత్రమే దృష్టి పెట్టారని విమర్శించారు. మీరు ఏ పార్టీలో ఉన్నారో మీకే తెలియదని ఎద్దేవా చేశారు.
ఒక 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 జగిత్యాల గురించి మాట్లాడుతా ఉన్నావా? ఇప్పటి వరకు జగిత్యాల సమస్య ఒక్కడి అసెంబ్లీలో రెండు సంవత్సరాలు లేవనెత్తింది ఎవరైనా చూపెట్టండి. ఇప్పటి వరకు ఒక్క అసెంబ్లీ అసెంబ్లీలో జగిత్యాల సమస్య ఇప్పుడు లేవనెత్తి చూపెట్టండి. నా అది చేయడు. ఏ ఎమ్మెల్యే నా ఊరికి ఎందుకు వచ్చిండు, ఆ ఎమ్మెల్యే నా ఊరికి ఎందుకు వచ్చిండు, గివ్వా నీ అభద్రతా భావం మాకు తెలుసు నాయన, మేము ఎప్పుడు రాము కూడా. మెడికల్ కాలేజ్ మా అందరి విద్యార్థులు, మా జిల్లాకు సంబంధించిన సంబంధించిన మెడికల్ కాలేజ్ అది మా హక్కు. మా బాబు కేసీఆర్ గారు ఆ రోజు ఆరంభించిండ్రు. వీళ్ళు కేసీఆర్ గారు చేసిన పని అని చెప్పి కంప్లీట్ చేయట్లేదు గవర్నమెంట్ అని గవర్నమెంట్ ప్రశ్నించడానికి వస్తే ఏది పడితే అది మాట్లాడతా, తల్లిదండ్రుల గురించి మాట్లాడతా. దయచేసి ఇంకొకసారి ఈ ఈ మాటలు మాట్లాడొద్దని చెప్పేసి కోరిక. దయచేసి.